ప్రధాని నరేంద్ర మోదీ తల్లిని కొంతమంది Congress కార్యకర్తలు దూషించిన విషయం హాట్ టాపిక్గా మారింది. ఈ ఘటనకు సంబంధించి Congress అగ్రనేత రాహుల్ గాంధీ క్షమాపణ చెప్పాలని కేంద్ర హోంమంత్రి అమిత్ షా డిమాండ్ చేశారు. రాజకీయ ప్రత్యర్థుల కుటుంబాలకు చెందిన మహిళలను దూషించే దుర్మార్గ సంస్కృతి Congress పార్టీ పెంచి పోషిస్తోందని అమిత్ షా మండిపడ్డారు.
బీహార్ ఓటర్ అధికార యాత్రలో ఇటీవల ఒక దురదృష్టకర సంఘటన జరిగింది. ఇటీవల దర్భంగాలో Congress అగ్రనేత రాహుల్ గాంధీ యాత్ర జరుగుతుండగా ఈ సంఘటన జరిగింది. ఓటర్ అధికార యాత్రలో పాల్గొన్న కొంతమంది Congress కార్యకర్తలు ప్రధాని నరేంద్ర మోదీ మాతృమూర్తికి వ్యతిరేకంగా అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఈ విషయం ప్రస్తుతం దేశవ్యాప్తంగా హాట్ టాపిక్గా మారింది. ఈ దురదృష్టకర సంఘటనపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా మండిపడ్డారు. ఈ ఘటన నేపథ్యంలో Congress అగ్రనేత రాహుల్ గాంధీ క్షమాపణ చెప్పాలని అమిత్ షా డిమాండ్ చేశారు. ప్రధాని నరేంద్ర మోదీ తల్లి ఒక నిరుపేద కుటుంబంలో జన్మించిన విషయం అందరికీ తెలిసిందేనన్నారు కేంద్ర మంత్రి అమిత్ షా. అయినప్పటికీ తమ పిల్లలను ఎంతో విలువలతో ఆమె పెంచారని అమిత్ షా కొనియాడారు. తల్లి నేర్పిన విలువలు, న్యాయబద్ధమైన జీవన విధానం వల్లనే ప్రధాని నరేంద్ర మోదీ ఇవాళ ప్రపంచ పటంపై ఒక గొప్ప నాయకుడిగా ఎదిగారని కేంద్ర మంత్రి అమిత్ షా ప్రశంసించారు. అటువంటి ఆదర్శనీయ వ్యక్తిపై Congress కార్యకర్తలు అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని భారత ప్రజలు ఎప్పటికీ సహించరని అమిత్ షా పేర్కొన్నారు. రాహుల్ గాంధీ రాజకీయ జీవితంలో ఇంతకంటే పెద్ద పతనం మరొకటి ఉండదన్నారు అమిత్ షా. ఈ సందర్భంగా Congress పార్టీ అనుసరిస్తున్న తీరుపై కేంద్ర మంత్రి అమిత్ షా మండిపడ్డారు. దేశవ్యాప్తంగా ఒక రకమైన ద్వేష సంస్కృతిని విస్తరించడానికి Congress పార్టీ ప్రయత్నాలు చేస్తోందని ఆయన ఘాటు ఆరోపణ చేశారు. ఇందులో భాగంగానే రాజకీయ ప్రత్యర్థులపై Congress పార్టీ నాయకులు, కార్యకర్తలు అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారని ఆయన దుయ్యబట్టారు. అంతేకాదు, రాజకీయ ప్రత్యర్థులకు చెందిన కుటుంబాల్లోని మహిళలపై కూడా అవాకులు చవాకులు పేలుతున్నారని Congress నాయకులపై అమిత్ షా నిప్పులు చెరిగారు. తమపై ఎంతగా బురద చల్లాలని Congress పార్టీ ప్రయత్నిస్తే అంతకు పది రెట్లు విజయాలను కమలం పార్టీ సొంతం చేసుకుంటుందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా వెల్లడించారు. కాగా ప్రధాని నరేంద్ర మోదీ తల్లిని దూషించిన ఆరోపణల నేపథ్యంలో ఒకరిని బీహార్ పోలీసులు అరెస్ట్ చేశారు. అంతకుముందు కోత్వాలీ పోలీస్ స్టేషన్లో బీజేపీ నాయకులు ఈ మేరకు ఫిర్యాదు చేశారు. సదరు నిందితుడిని మహమ్మద్ రిజ్వీ అలియాస్ రాజాగా పోలీసులు గుర్తించారు. మహమ్మద్ రిజ్వీ అలియాస్ రాజాను సింగ్వార్లోని బాపురా గ్రామానికి చెందిన వ్యక్తి అని పోలీసులు వెల్లడించారు.
కాగా ఈ సంఘటనపై విచారణ కొనసాగుతోందని పోలీసులు వెల్లడించారు. ఇదిలా ఉంటే ఈ దురదృష్టకర సంఘటనకు సంబంధించి కొన్ని వీడియోలు అనేక అనధికార ఖాతాల్లో అప్లోడ్ అయ్యాయి. ఇందులో ప్రధాని మోదీని కొంతమంది గుర్తు తెలియని Congress నాయకులు, కార్యకర్తలు దూషిస్తున్న వీడియో క్లిప్పులు కూడా ఉన్నాయి. బీహార్లో ఓటరు జాబితాల ప్రత్యేక సవరణ వివాదంగా మారింది. ఈ అంశం జాతీయ రాజకీయాల్లో దుమారం రేపింది. ఈ నేపథ్యంలో ఓట్ల చోరీపై ప్రజల్ని చైతన్యపరచడానికి Congress అగ్రనేత రాహుల్ గాంధీ ఇటీవల ఓటర్ అధికార యాత్ర చేపట్టారు. కాగా తాజాగా ఈ ఓటర్ అధికార యాత్ర ముజాఫర్పూర్లో జరిగింది. ఈ యాత్రలో భాగంగా సోదరి ప్రియాంక గాంధీని వెనక కూర్చోబెట్టుకుని రాహుల్ బైక్ నడపడం విశేషం. కాగా ఈ బైక్ యాత్ర వీడియోను Congress పార్టీ తమ ఎక్స్ ఖాతాలో షేర్ చేసింది. ఈ బైక్ ర్యాలీలో ఆర్జేడీ నాయకుడు తేజస్వి యాదవ్తో పాటు మరికొందరు ఇండియా కూటమి నాయకులు పాల్గొన్నారు. ఇదిలా ఉంటే ఓట్ల గల్లంతుపై ఫోకస్ చేస్తూ ఆగస్టు పదిహేడున బీహార్లోని ససారాంలో రాహుల్ గాంధీ ఓటర్ అధికార యాత్రను చేపట్టారు. మొత్తం పదమూడు వందల కిలోమీటర్ల మేర ఈ అధికార యాత్ర సాగనుంది. పదహారు రోజుల పాటు ఈ ఓటర్ అధికార యాత్ర కొనసాగుతుంది. సెప్టెంబర్ ఒకటో తేదీన పాట్నాలో ఓటర్ అధికార యాత్ర ముగుస్తుంది. ఈ ముగింపు కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడానికి ఇండియా కూటమి నాయకులు ఏర్పాట్లు చేస్తున్నారు. ఏది ఏమైనా ఈ ఏడాది చివరిలో జరగనున్న బీహార్ అసెంబ్లీ ఎన్నికలకు రాహుల్ గాంధీ యాత్ర ప్రభావితం చేసే అవకాశాలు ఉన్నాయి.